ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. సైబర్ క్రైమ్లు రోజు రోజుకి కొత్త కొత్త విధానంలో మనం ముందుకు వస్తూనే ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ మోసం పోతూనే ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా కూడా చూసుకుంటుంటే ఎక్కువ మంది పోలీసుల రూపంలో కానివ్వండి, లేదు అంటే వాళ్ళ ఇమేజెస్ పంపించేస్తున్నారు. పంపించేసి నేను ఇక్కడ నుంచి ఈ పోలీసులు మాట్లాడుతున్నాను, లేదు అనుకుంటే ఈ ఈ ఏరియా నుంచి మాట్లాడుతున్నాను, ఈ పొలిటీషియన్ మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఒక ఏఐ త్రూ వీడియోని క్రియేట్ చేసి ఇలా మీ పేరు మీద ఇలా ఒక కేసు ఉంది అని చెప్పేసి పోలీసులు మాట్లాడి ఇంత అమౌంట్ ఇచ్చేస్తే మీ కేసును మేము మాఫీ చేస్తామని చెప్పేసి వారి పేరు ఉపయోగించేసి వారు డబ్బులు తీసేసుకుని తీసుకోవడం అనేది ఒక స్కామ్ జరుగుతుంది. ఇకపోతే పొలిటీషియన్స్ వచ్చేసి మీకు ఒక స్కీమ్ మేము పెట్టబోతున్నాము కాబట్టి మేము లోకల్ నుంచి వెళ్ళి కొంచెం అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు మనకు మీకు ఇంత పెద్ద స్థాయిలో మీకంటూ అమౌంట్ రావడం జరుగుతుంది అని చెప్పేసి దాని ప్రకారంగా కొంచెం అమౌంట్, దాంతోపాటు ఎవరైతే ఇప్పుడు సి సీఎంస్ ఉంటారు కదా, ఇటు ఆ సీఎం వాళ్ళతో మాట్లాడిపించడం కానివ్వండి, ఎమ్మెల్యేలతోని ఎంపీలతోటి మాట్లాడిపిస్తాము అని చెప్పేసి వారి యొక్క ఇమేజ్ తోటి వారి మాట్లాడుతున్నట్టుగానే వాళ్ళ వాయిస్ తోటి ఒక ఏఐ వీడియోని తయారు చేసి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడిపించే మాట్లాడిపించడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇలాంటి స్కామ్స్ తోటి దాదాపుగా ఇప్పటి వరకు కొన్ని కోట్లల్లో డబ్బులను దండుకోవడం జరిగింది అని చెప్పేసి పోలీసులు అసలు ఆశ్చర్యపోతున్నారు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటేను, నేను ఓవరాల్గా అన్ని స్కామ్స్ గురించి నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. ఫోను ఫోన్ ఒకటి, ఫోన్లో కూడా మనకు లింక్స్ వచ్చినప్పుడు ఇప్పుడు అప్రమత్తంగా ఉండండి ఉండండి అని పోలీసులు ఎంత చెప్పుతున్నా సరే ఏదో ఒకటి బ్యాంకు రూపేణా మీకు ఈ స్టేట్మెంట్ వచ్చేసింది, మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోండి అనగానే అనుకోకుండా మనం ఇలా క్లిక్ చేసినా సరే ఆటోమేటిక్గా మనలో మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా మాయమవడం జరుగుతుంది. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా నిన్న కూడా నాకు ఒక కేసు వచ్చింది, మేడం నేను ఇలా ఒక లింక్ రాగానే నేను ఇలా క్లిక్ చేస్తే ఇమీడియట్గా నా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా వెళ్ళిపోయినాయి అని చెప్పేసి అని అంటున్నారు. ఇరవై వేల రూపాయలు ఆ పిల్లోడు ఏదో చిన్న పనులు చేసుకుంటూ ఉంటాడు, ఇరవై వేల రూపాయలు వెళ్ళిపోయినాయి అని చెప్పేసి ఒకటే ఆవేదన, ఒకటే బాధ. కానీ ఏం చేస్తాడు, అది ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చింది ఏంటి లేదు, వెళ్ళి Cyber Crime పోలీసుల వాళ్ళకి మీరు ఒక కంప్లైంట్ రైజ్ చేయండి అని చెప్పేసి అంటే అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు అనుకోండి. కాకపోతే ఏంటంటే అందరూ ఇలా ఎన్నిసార్లు ఎంతమంది ఇమేజెస్తో కూడా ఒక ఇమేజెస్ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత మన రిలేటివ్సే అనుకుంటాం మనం, అంటే మన మన కాంటాక్ట్లో ఉన్న రిలేటివ్స్, అరే మన వాళ్ళు ఫోటో పంపించారా అని చెప్పేసి అనుకోని ఇది నా కొత్త నెంబర్ అని చెప్పేసి ఒక ఫోటో పంపిస్తారు. మనం ఆ ఫోటోని క్లిక్ చేసినా సరే మన అకౌంట్లో నుంచి మన మాయమవుతున్నాయి. అంటే ఎంత టెక్నాలజీని వాళ్ళు యూజ్ చేస్తున్నారు అంటే దారుణం. అంటే మనం ఇంకా ఫోన్ని ఎలా వాడాలి అని అంటే ఇంకా చాలా జాగ్రత్తగా మనకి మనకు తెలిసింది మాత్రమే మనం ఓపెన్ చేసేలాగా, లేదు అనుకుంటే మనం బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఫోన్ నెంబర్ పెట్టుకుంటున్నామో ఇంకా ఆ ఫోన్ నెంబర్ అనేది కేవలం బ్యాంకుకు మాత్రమే పెట్టేసుకొని దాన్ని ఎక్కడా యూజ్ చేయకుండా కేవలం వేరే సపరేట్ నెంబర్ పెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఆ పిల్లోడు వచ్చేసి ఇరవై వేల కోసం ఏడుస్తూ ఉంటే ఏం చేస్తాం? వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటివరకైతే పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూనే ఉన్నారు. దాంతోపాటు ఇమీడియట్గా మీరు కేసులు ఫైల్ చేసి ఇచ్చిన వెంటనే వాటిపైన కేసులు ఫైల్ చేసేసి అక్కడ ఎక్కడి నుంచి వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి వీళ్ళు కాల్ వచ్చింది అని చెప్పేసి ఇమీడియట్గా వెళ్ళిపోయిన డబ్బుల్ని మళ్ళీ బ్యాక్ తీసుకొని కొన్ని కోట్లలో వసూలు చేసినవి కూడా ఉన్నాయి. అవి మనకి మార్కెట్ అంటే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటన రాకపోయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు కేసులన్నీ సాల్వ్ చేస్తూ వస్తున్నారు. అయితే ఏదేమైనా సరే కానీ సైబర్ నేరగాళ్ళు మన చుట్టూ ఇలా చుట్టూనే తిరుగుతూ ఉన్నారు, చుట్టూనే ఉంటూ ఉన్నారు. మన ఫోన్లో, మన చేతుల్లో ఉన్న ఫోనే మనకు తెలియకుండానే మన డబ్బులన్నీ కూడా మాయం చేయడానికి అదే ప్రైమరీగా ఉంటుంది. కాబట్టి దీంట్లో మనం ఏదైనా సరే వచ్చిన జాగ్రత్తగా ఉండండి, దేన్ని కూడా మీరు ఓపెన్ చేయకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ డబ్బులు వెళ్ళిపోయినా కూడా మీరు వెంటనే ఇమీడియట్గా, నేను చెప్పినాను కదా Cyber Crime పోర్టల్ ఒకటి ఉంటుంది, దాంట్లోకి వెళ్ళేసి మీరు మీ యొక్క ఆవేదన అందులో మొత్తం కూడా ఫిలప్ చేయండి. అక్కడ ఆల్రెడీ అన్ని కాలమ్స్ ఉంటాయి, దాంట్లో డీటెయిల్స్ అన్ని అడుగుతూ ఉంటారు. దాని ప్రకారంగా ఫిలప్ చేసి మీరు కనుక ఇచ్చారు అంటే ఇమీడియట్గా మీరు కే మీరు కేసుని తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న వెంటనే మిమ్మల్ని ఒకసారి రమ్మంటారు. వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసుకొని మీకు డబ్బులు వెనక్కి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తారు. వాళ్ళు ఎక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు అని వాళ్ళని పట్టు పట్టుకొని తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా పోలీసులు చేయడం జరుగుతుంది. ఇదంతా సెకండ్. ఫస్ట్ అయితే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం అసలు అసలు ఎప్పుడు ఎలా చేస్తున్నామో తెలియదు. ఇప్పుడైతే రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్న Cyber Crime ఏంటంటే పొలిటీషియన్, పోలీసులు చాలా విఐపీస్కి సంబంధించిన ఇమేజెస్తో వారి ఏఐ వీడియోలను చేసి మనకు డబ్బులు అడుగుతూ వారు డబ్బుల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సీఎంతో నేను మాట్లాడిపిస్తాను, నీకు ఇగో ఇంత అమౌంట్ అయ్యండి అనగానే సీఎం మాట్లాడతాడంట, నీకు రావాల్సిన డబ్బులు ఇప్పిస్తాడు, మీ భూమి డబ్బులు ఇప్పిస్తాడు, లేదంటే నీకు ఇన్న ప్రాబ్లం ఇప్పిస్తాడు, కాకపోతే కొంచెం అమౌంట్ అవుతుంది అని చెప్పేసి ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా వసూలు చేస్తున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అది ఆల్రెడీ డిజిటల్ మీడియాలో కూడా మనకు సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కూడా రావడం జరిగింది. ఇకపోతే మొన్న రీసెంట్గా పోలీస్ ఆఫీసర్ నేమ్ చెప్పేసి చాలా ప్రముఖమైన వ్యక్తి, ఆయన పేరు చెప్పేసి అతని వీడియోను పంపించేసి మరి ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అతని దగ్గర నుంచి ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతని దగ్గర నుంచి తీసేసుకొని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నారు. తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, ఇలాంటి క్రైమ్స్ అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. సో ఏదైతే సొసైటీలో జరుగుతున్న స్కామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఒక అవగాహన అనేది మనకు ఉండాలి. లేకపోతే అనవసరంగా మనం కష్టపడి సంపాదించుకున్న సొమ్మంతా కూడా వేరే వాళ్ళు మన మన దగ్గర నుంచి వెళ్ళి మనకు తెలియకుండానే దోచుకునే పరిస్థితులు కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి జాగ్రత్త. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎలాగైనా సరే ఏదైనా ఇన్సిడెంట్ ఇలాంటివి జరిగినప్పుడు మీరు Cyber Crime పోలీస్ స్టేషన్కి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ అందించండి. అదేవిధంగా పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వండి. ఇచ్చి మీరు అంటే వాళ్ళకు పనిష్మెంట్ కూడా ఉంటుంది. వాళ్ళు దొరికారనుకోండి జైలు శిక్ష కూడా విధిస్తారు, ఫైన్ కూడా విధిస్తారు. మీ డబ్బులు ఏవైతే పోయినాయో అవన్నీ కూడా కలెక్ట్ చేసి మీకు ఇచ్చే బాధ్యతను వారు తీసుకోవడం జరుగుతుంది. కానీ బీ అలర్ట్, జాగ్రత్త. స్కామ్స్ అన్ని కొత్త కొత్తగా మనం ముందుకు రావడం జరుగుతుంది. Alert.
And for more Videos.
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.